Hello hi, welcome to our A R V channel. మూడే వంకాయలతో మంచి కర్రీ అయితే మనం ఇవాళ చూసేద్దామండి. కావలసిన పదార్థాలు: వంకాయలు ఒక మూడు, కరివేపాకు, కొత్తిమీర, చిన్న ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత వంకాయల్ని అయితే సన్నగా బాగా తరిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగేసుకోండి. సన్నని ముక్కలుగా పొడవుగా తరుక్కోవాలండి, చూడడానికి బాగుంటాయి. వేగేటప్పుడు కూడా బాగా వేగుతాయి. సన్నగా తరిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని మట్టి పాన్ అయితే పెట్టేస్తానండి. నేను కడాయి పెట్టాను చూడండి, మట్టిదండి ఇది. నేను ఎప్పుడు ఇందులోనే చేస్తాను. తర్వాత ఒక మూడు స్పూన్ల నూనె వేసుకొని పోపు అయితే వేస్తున్నానండి. పోపుకైతే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు శనగపప్పు ఉద్ది ఉద్దులు పోపుకని టమాటాలు అయితే బాగా నానబెట్టేసుకున్నాను, కడిగేసుకొని పక్కన ఉంచుకున్నాను. పోపు బాగా వేగిన తర్వాత ఈ వంకాయ తరిగిన వంకాయ ముక్కలు వేసుకోవాలి. తరిగిన వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత బాగా వేయించుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన పోతేనే బాగుంటుందండి కర్రీ. తర్వాత ఉప్పు ఉప్పు వేస్తేనంటండి ఇవి వెజిటేబుల్స్ బాగా వేగుతాయి అన్నమాట, నల్లగా కాకుండా ఉంటాయి వంకాయలు. అందువల్ల ఉప్పు నేను ముందుగానే వేసేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా కలుపుకున్న తర్వాత నాకు ఇష్టమైన చిన్న ఉల్లిపాయలు నేను కొద్దిగా ఎక్కువగానే వాడతానండి, నాకు ఇష్టం ఇవంటే. అందువల్ల మీరు వీటి ప్లేస్లో అయితే పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయలు అయితే కర్రీ బాగుంటుందండి, అందువల్ల నేను ఇవే వాడతాను ఎక్కువగా. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి తరుక్కున్న సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి.
బాగా కలిపేసుకొని బాగా వేగనివ్వాలండి. మూత పెట్టేసుకున్నాను. అది అలా వేగుతూ ఉండగా మనం కారం అయితే మసాలా కారం అయితే తయారు చేసుకుందాం. పల్లీలు, తెల్ల నువ్వులు, ధనియాల పొడి, కారపొడి ఒక్కొక్క టీ స్పూన్ తీసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని బాగా వేగిన తర్వాతనే ఈ మసాలా కారంని యాడ్ చేయాలి. మూత పెట్టడం వల్ల ఆవిరికి తొందరగా ఉడుకుతాయి. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా కారంని వేసేసి బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఫ్రై లాగా తినాలనిపిస్తే ఇక్కడితోనే ఇలాగే వేయించేసి ఆపేయచ్చండి. నాకైతే కొద్దిగా కర్రీలాగా కావాలనుకుంటున్నాను. అందువల్ల ఇందులో ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసి బాగా ఉడికించుకుంటున్నాను. ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఉడికిస్తే బాగా ఉడికేటప్పటికి చిక్కగా ఒక గ్లాసు అంత కర్రీ అయితే వస్తుంది. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వంకాయలు బాగా ఇష్టపడే వాళ్ళైతే బాగా తినచ్చండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. అయితే సింపుల్గా ఇలాగే చేస్తాను. తక్కువ వంకాయలు ఉన్నప్పుడైతే ఇలాగే చేస్తాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేయి వేసేసి బాగా ఉడకనివ్వాలి. తర్వాత మూత పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఆపేసి స్టవ్ కట్టేసి చూడండి, ఈ మట్టి పాత్రలో అయితే చాలాసేపటి వరకు ఉడుకుతూనే ఉంటుందండి. చాలా బాగుంటుంది. నాకైతే వాసనకి ఆకలి వేసేస్తుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేస్తున్నాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చెప్పండి ఎలా ఉందో. అబ్బా, వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. లాగేచేస్తున్నాం చూడండి, చాలా బాగుంది నాకైతే. మరి మీరు ట్రై చేసి చెప్పరు.